Hi friends, welcome to village facts. మనలో చాలామంది పులిపిల్ల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ పులిపుళ్ళు ముఖ్యంగా మెడ ప్రాంతంలో, చంకల ప్రాంతంలో, చెవి పైన మరియు కనుబొమ్మలపైన ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ పులిపుళ్ళు ఎందుకు వస్తాయంటే, మనలో రోగనిరోధక శక్తి అధికమైనప్పుడు, శరీరంలో మలినాలు ఎక్కువగా పేరుకున్నప్పుడు అవి శరీరం బయట గడ్డలాగా కనిపిస్తాయి. అవే పులిపిల్లలాగా మారుతాయి. అయితే ఈ పులిపిల్లని తగ్గించుకోవడానికి చాలామంది ఏవేవో క్రీమ్స్ని వాడుతూ ఉంటారు, ఏవేవో మందులు పెడుతూ ఉంటారు. అయినా చాలామందికి ఈ పులిపుళ్ళు తగ్గవు. మరి న్యాచురల్గా ఈ పులిపిల్లని ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ పులిపిల్లని శాశ్వతంగా తగ్గించడంలో వెల్లుల్లి బాగా ఉపయోగపడుతుంది. 2 వెల్లుల్లి పాయల్ని తీసుకుని ఆ రెండింటిని కొద్దిగా దొడ్డు ఉప్పు వేసి బాగా దంచి ఒక సన్నని లేపనంలాగా చేసుకోవాలి. ఆ లేపనాన్ని రాత్రి పడుకునే ముందు ఎక్కడైతే ఈ పులిపిల్లు అధికంగా ఉన్నాయో అక్కడ బాగా పట్టించండి. ఇలా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చేస్తూ ఉంటే ఎన్ని పులిపిల్లు అయినా వాటికవే ఊడిపోతాయి. ఆ ఊడిపోయిన ప్రాంతంలో యథావిధిగా చర్మం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.